ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. అయితే మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా సరే సరైన పుణ్య ఫలితం దక్కట్లేదని బాధపడతారు. మీరు ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని వ్రతాలు చేసినా సరే ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం దక్కుతుంది. లేకపోతే మీరు చేసిన పూజలన్నీ వృధానే. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత తప్పనిసరిగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. దేవుని అనుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు పెద్దగా కష్టపడాల్సిన అవసరం. మన శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి రోజుల ప్రారంభమవుతాయి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా చీర కట్టుకోవాలి. ఆడవారు చీర కట్టుకొని పూజ చేస్తేనే ఆ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఆడవారు నైటీలు వేసుకుని పూజ చేస్తే అటువంటి పూజలకు పుణ్యఫలితం దక్కదు. విశేషంగా ఇంట్లో పూజ చేసే సమయంలో వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలోకి సిరిసంపదలు చేకూరుతాయి. ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో అక్షింతలు లేకపోతే మీ పూజలకు సరైన పుణ్యఫలితం దక్కదు. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో బంతి పూలతో దేవుడిని పూజించకూడదు. అలాగే వాసన చూసిన పూలతో దేవుడిని పూజించకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయానికి ఏమిటంటే, ఇంట్లో దీపారాధన చేసే సమయంలో పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. ఒక దీపం మీ ఇష్ట దైవానికి అంకితం చేయాలి. రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం. అప్పుడు మాత్రమే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజలో రెండు దీపాలు వెలిగించకపోతే మీ పూజలకు ఎటువంటి పుణ్యఫలితం దక్కదు. ఇక పూజలో వెలిగించే దీపం కుందులకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టాలి. దీపం వెలుగులో మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి దీపం కుందులకు కుంకుమ బొట్టు పెడితే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది.
అలాగే పూజ చేసే సమయంలో పూజ గదిలో తప్పనిసరిగా నీళ్లు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత సుమారు నలభై ఎనిమిది నిమిషాల వరకు ఆ దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు ఫలితం కలుగుతుంది. దీపం త్వరగా కొండెక్కకూడదు. పూజలో ఉపయోగించే గంట, అలాగే అగరువత్తులను మీ కుడి చేతి వైపు పెట్టుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు విరబోసుకోకూడదు. జుట్టు విరబోసుకొని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి ఇలాంటి తప్పులను అస్సలు చేయకండి. వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు విరబోసుకొని భర్తకు కనిపించకూడదు. ఇది మీ భర్తకు చెడును కలిగిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు కష్టాలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఉత్తర ముఖంగా దీపాన్ని వెలిగించండి. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలు వెంటనే తీర్పుకోవాలంటే ఐదు వత్తులతో దీపారాధన చేయండి. ఇక పూజలో దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించిన ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అయితే ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత చివరగా స్వామివారికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రదక్షిణాలు చేయకపోతే మీ పూజలకు ఫలితం దక్కదు. పూజ చివర్లో ప్రదక్షిణాలు చేస్తేనే మీ పూజలన్నీ దేవుని చెంతకు చేరుతాయి. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఐదు నిమిషాల వరకు మీ పూజగదిని మోసేయాలి. ఇలా చేస్తేనే ఆ దేవుని చల్లని చూపు నైవేద్యంపై పడుతుంది. ఈ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తే దేవుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. లేకపోతే దేవునికి కోపం వస్తుంది. మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇల్లంతా ధూపం వేయాలి. ఇల్లంతా ధూపం వేస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు అడుగు పెడతాయి. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మన పురాణాల ప్రకారం సంపదలకు దేవతైన లక్ష్మీదేవి భూమిపైన కొబ్బరి చెట్లను నాటినట్లుగా శాస్త్రం చెబుతుంది. కాబట్టి కొబ్బరికాయను పరమ పవిత్రంగా భావించి పూజలో ఉపయోగిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని తప్పనిసరిగా కొబ్బరికాయను సమర్పించండి.
కోరిన కోరికలు నెరవేరడంతో పాటు విపరీతమైన ధనం కలిసొస్తుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత వెంటనే తల దువ్వకూడదు. అలా చేస్తే మీ పూజలకు పుణ్యం దక్కకపోగా మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలను ఎండిపోక ముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించిపోతాయి. పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి పూజ గదిలో ముగ్గు వేస్తే మీరు చేసే పూజలకు లక్ష్మీకటాక్షం కలుగుతుంది. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి పూజలు చేయకూడదు. నిలబడి దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితం దక్కదు. కాబట్టి నేలపైన ఒక చాప వేసుకుని చక్కగా కూర్చుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు ఫలితం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.